హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఒక 20 రూపీస్ ఖర్చుతోటి మనం చాలా ఈజీగా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చండి. బయట లైజాల్ అటువంటివి మనం తీసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చండి. ముందుగా దీనికోసం పటిక తీసుకుంటున్నానండి. ఇది 10 రూపీస్ వరకు తీసుకున్నానండి. 25 గ్రామ్స్ ఉంటుంది. దీన్ని మనం మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఈ విధంగా ఒక పేపర్ పైన కానీ లేకపోతే మీ దగ్గర దంచుకునేది ఉంటే అందులోనైనా దంచుకోవచ్చండి. కొద్దిగా చిన్న చిన్న పలుకుల్లా ఉన్నా పర్వాలేదండి, మనకి వాటర్లో కలిసిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి, కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలి. ఇందులోని 1 లీటర్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు cleaningliquid అనేది 1 లీటర్ వరకు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ఎంతవరకు మనకి ఇంగ్రీడియంట్స్ అనేవి మెజర్మెంట్స్తో సహా చెప్తానండి. ముందుగా నేను పటిక దంచాను కదండి, అది తీసుకుంటున్నాను. ఇది 3 స్పూన్ల వరకు ఉంటుందండి. చిన్న చిన్న పలుకుల్లో ఉన్నా పర్వాలేదండి, మనకి వాటర్లో అయితే కలిసిపోతుంది. ఈ పౌడర్ నాకు 3 స్పూన్ల వరకు వచ్చిందండి. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోని సెకండ్ ఇంగ్రీడియంట్ అండి, వంట సోడా వేస్తున్నాను. వంట సోడా మనం పటిక 3 స్పూన్ల వరకు తీసుకున్నాం కాబట్టి వంట సోడా 2 స్పూన్లు వేస్తే సరిపోతుందండి. ఈ వంట సోడా అనేది మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా యూజ్ అవుతుందండి. స్మెల్ అనేది ఏమీ లేకుండా జిడ్డు అంతా పోతుందండి ఇది వేయడం వల్ల. చూడండి, మనం వంట సోడా వేసిన తర్వాత ఈ విధంగా పొంగుతుందండి. అందుకే కొంచెం పెద్ద బౌల్ తీసుకుంటే బయట పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూనే కొద్దీ మనకి liquid అనేది చిక్కబడుతుందండి. ఒక 5 మినిట్స్ ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వెనిగర్ యాడ్ చేసుకోవాలండి. వెనిగర్ అనేది మనం వంటల్లో యూస్ చేస్తాం కదా, ఆ వెనిగరు వేస్తున్నానండి. 1.5 కప్పు వేసుకోవాలి. వెనిగర్ వేయడం వల్ల కూడా మనకి జిడ్డు అనేది ఏమీ ఉండదండి. వెనిగర్ స్మెల్కి చిన్న చిన్న పురుగులు, దోమలు ఇటువంటివి ఏవి రాకుండా ఉంటాయండి. ఇది నేను వెనిగర్ కప్పుతోటి 1.5 కప్పు వరకు వేస్తున్నానండి. 1.5 కప్పు తీసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి cleaningliquid అనేది ప్రిపేర్ అయిపోయిందండి.
నెక్స్ట్ ఇందులోని లాస్ట్ ఇంగ్రీడియంట్ అండి, షాంపూని యాడ్ చేస్తున్నాను. షాంపూని ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి liquid అనేది మంచి స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ షాంపూ అనేది టైల్స్ని బాగా క్లీన్ చేస్తుందండి, మరకలు జిడ్డు ఏమీ లేకుండా. ఇందులోని ఏ షాంపూ అయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చండి. నేను క్లినిక్ ప్లస్ వేస్తున్నాను. హాఫ్ షాంపూ వరకు వేసానండి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఈ liquid అనేది చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉండేటప్పుడు ఒక హాఫ్ అన్ అవరు కొంచెం ఇలాగా శ్రమ పడ్డామంటే cleaningliquid అనేది ప్రిపేర్ అయిపోతుందండి. బయట మనం చాలా రకాల క్లీనింగ్ లిక్విడ్స్ని తీసుకొస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే మనం తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మీరు బయట ఉంటే పాడైపోతుందేమో అని టెన్షన్ పడే పని లేదు. ఇంకా మీరు రిఫ్రిజిరేటర్లో పెట్టుకున్నా పెట్టుకోవచ్చండి. ఇది హాఫ్ బకెట్ వాటర్కి ఒక కప్పు వరకు మనం యాడ్ చేసుకోవచ్చండి, సరిపోతుంది. ఎలాంటి గచ్చులైనా టైల్స్ అయినా ఏ ఫ్లోర్ అయినా సరే ఈ లిక్విడ్తో మనం క్లీన్ చేసామంటే చాలా నీట్గా ఎటువంటి మరకలు జిడ్డు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. షాంపూ వేసాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుందండి. షాంపూ వేసాం కదా ఫ్లోరు జారుతుందేమో అని డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం 1 రూపీ ప్యాకెట్లో హాఫ్ వరకే తీసుకున్నామండి. మనం బకెట్ వాటర్లోని ఒక కప్పు వరకు liquid వేస్తాం కాబట్టి అంతగా ప్రాబ్లం ఉండదండి. ఇంకా మంచి స్మెల్ కోసం ఇందులోని మీకు నచ్చితే కంఫర్ట్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే లిక్విడ్ని బాటిల్లో వేసి మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలోనే 1 లీటర్ వరకు మనం క్లీనింగ్ లిక్విడ్ని చాలా తక్కువ టైంలోనే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నామంటే మనం చాలా వరకు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఈ cleaningliquid అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ cleaningliquid నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.